అందరికీ నమస్కారం అండి నేను పుష్ప ఫస్ట్ ఫంక్షన్ అప్పుడు చెప్పాను ఇది ఏదో మామూలు వైబ్రేషన్ కాదండి వేరే వైబ్రేషన్ ఇది వెళ్తానే ఉంటుందని నేను మొన్న నేను స్పెయిన్లో షూటింగ్కి వెళ్ళి షూటింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ లొకేషన్ షిఫ్ట్ అవ్వాలండి నైట్ టెన్ ఓ క్లాక్కి అక్కడ రెస్టారెంట్లు అన్నీ క్లోజ్ అయిపోతాయి ఒక గ్యాస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం నైన్ ఫార్టీ ఫైవ్ అయింది నేను దిగి పరిగెడుతున్నాను పరిగెట్టి లోపలికి వెళ్ళి టెన్ ఓ క్లాక్ క్లోజ్ అంటుంది అంటే ఈ హ్యాండ్కి స్టఫ్ ఏది దొరికితే అది నట్స్ లాంటివి ఏదోటి తినేద్దాం కనీసం భోజనం ఇక్కడ అలా తీసుకుంటున్నాం ఆవిడ లేడీ పెద్దవాడు ఉన్నారు అక్కడ సారీ వి క్లోజ్ అన్నారు ఆవిడ థ్యాంక్ యూ అండి టూ ప్యాకెట్స్ అనేవి అని తీసుకున్నా తర్వాత సెట్ చేస్తున్నాం అండి నియర్ బై రెస్టారెంట్లు ఎన్నో ఉన్నాయని కబాబ్ పాయింట్ అని ఒకటి ఉందండి ఓ కబాబ్ పాయింట్ అంటే కనుక మన ఇండియన్ రెస్టారెంట్ అని అనుకుని అక్కడ కబాబ్ పాయింట్ దగ్గరికి వెళ్ళామండి బయట కొంతమంది కట్టేసి కబాబ్ పాయింట్ క్లోజ్ చేసి మిడ్ నైట్ స్పెయిన్లో టూ ఓ క్లాక్కి బయట నుంచుని వాళ్ళు అక్కడ నుంచి సిగరెట్లు కాల్స్తున్నారు అంటే ఆ వాండర్ తాలూకు ఇద్దరు బ్రదర్స్ లోపల ఒక బ్రదర్ ఉన్నాడు పెద్ద బ్రదరు మేము వెళ్ళాము దిగాము ఇలా వెనకాల డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక వెహికల్ మాది ఒక వెహికల్ దిగ్గానే అతను ఇలా చూసాడు నన్ను అది నేనేంటి స్పెయిన్ ఏంటి అర్ధరాత్రి రెండున్నరకి ఇలా చూసాడు చూసి లోపలికి వెళ్ళాడు ఫోన్లో ఆన్ చేసాడు పుష్ప ఇంటర్వెల్ బ్లాక్ తీసుకొచ్చి చూపించాడు నాకు తూ అయినా బై బై తూ అయినా తూ అయినా అని అది ఎవరిదంటే రెస్టారెంటు అది పాకిస్తానీ పీపుల్ రెస్టారెంటు ఇన్ స్పెయిన్ ఒక అర్ధరాత్రి నన్ను చూసి వాళ్ళు ఏమేమి ఐటమ్స్ వండగలరో అన్ని ఐటమ్స్ వండి నాకు ఆదిక్యరావు చంద డైరెక్షన్కి డైరెక్షన్ డిపార్ట్మెంట్కి డైరెక్టర్కి అందరికీ నేనేంటంటే వాళ్ళందరూ తింటున్నారు వీళ్ళందరూ వాళ్ళ ఇంట్లో లేపేసి వీడియో కాల్ ఇచ్చారు నాకు నేనేమో పాకిస్తాన్లో వాళ్ళ నాకేమో హిందీ రాదు ఉర్దూ రాదు నమస్తే జీ థ్యాంక్ జీ ఫిర్మి లెంగేజీ ఏ ఏం ఆడతాడో నాకే తెలియలేదు అప్పుడు పక్కన ఆకలి వేస్తుంది సో డర్లింగ్ అంత దూరం రీచ్ అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నన్ను చూస్తే పుష్ప ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు విలన్గా చెయ్యాలని బాజీగర్లో డర్లో షారూఖ్ ఖాన్ ఆ బ్లడ్ నోట్లో వేసుకున్న పోజులన్నీ పెట్టి తెలుసున్నారు స్టూడియోలో ఫోటోలు దిగాను ఇలా పట్టుకొని పట్టుకుని ఫోటోలు అంటే దిగిపోయాను కానీ నేను ఎలా చేస్తాను ఎవరికీ ఎవరికే తెలియదు సో అన్నీ చూపిస్తుంటే నేను మామూలుగా ఎంటర్టైనర్నే గురించి ఎవరోనే అవునా ఓకే తర్వాత కలవమ్మా అన్నారు అలాంటిది నువ్వు అంత పెద్ద డైరెక్టర్ ఉండాలి ఈయన అంత పెద్ద స్టారు అలా వైకుంఠపురం సినిమా తర్వాత ఈయన హీరోగా చేసే మూవీలో ఎంత ధైర్యం ఉండాలి ఒక కమెడియన్ విలన్గా తీసుకోవడం అంటే అంటే కష్టం అది ఎందుకంటే ఓ పెర్సన్ ఇక్కడ ఒక జన్మ తీసుకున్నప్పుడు అతనికి బతికుండగా పునర్జన్మ ఇవ్వడం కష్టం అది ఎవరి వాళ్ళు అవ్వదు దానికి చాలా గట్స్ కావాలి దాన్ని అంత స్టార్ అయ్యి ఉండి ఆయన సపోర్ట్ చేసి నమ్మి సీన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఏ వచ్చానండి నిజం చెప్తున్నా మొత్తం ఆ స్లాంగ్ నేను నా స్లాంగ్ తప్ప వేరే స్లాంగ్ ఎప్పుడు మాట్లాడలేదు లైఫ్లో అసలు వచ్చి మాట్లాడుతుంటే నేను పంబులు అయిపోయి కంగారు పడిపోయాను ఎంతో సపోర్ట్ చేసి బండి గారు అన్నారు లేదండి అని మనం ఇలా సాగతీస్తాం ఇక్కడ లాస్ట్లో ఇక్కడ అలా కాదండి ఫస్ట్ సాగదీసి లాస్ట్లో కట్ చేస్తాం ఇది అంటే చాలా సింపుల్గా నాకు ఒక సూత్రం చెప్పి నేను ఇంకా మీరు డైలాగ్ పట్టించుకోవద్దండి మీరు చేయండి అంటే నా ఫస్ట్ టైము నా ఏజ్ కంటే పెద్ద క్యారెక్టర్ నేను ఎప్పుడు అలాంటివి చేయలేదు సో నెత్తుక్కుంటూ నెత్తుక్కుంటూ నాకు నిజంగా డాలింగ్ ఈ రోజునే నిజం నిజం చెప్తున్నాను తమిళ్ కన్నడ మలయాళం అందరూ టూ మచ్ ఆఫ్ రెస్పెక్ట్ ఇచ్చి చాలా మంచి క్యారెక్టర్లు ఇచ్చి నువ్వు ఇచ్చిన పునర్జన్మ జెండా వాళ్ళందరూ కూడా కంటిన్యూ చేస్తున్నారు చాలా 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 థ్యాంక్స్ ఒక్క మాటలో అంటే మీకు గారు మీ కష్టం ఎంత ఉంటుందంటే దేవుడు వచ్చి బాబు ఇంకొద్దు నేను ఇచ్చేస్తాను ఇంక కష్టపడొద్దు ప్లీజ్ అంత కష్టం అండి బాబు అంత కష్టం అండి బాబు ఎందుకంటే కష్టానికి ఇంక జాతకం ఏం ఉండమంటే కష్టానికి సచ్చినట్టు నేచర్ ఇచ్చి తీరాలంట మీరు ఆ కష్టాన్ని నమ్ముకున్నారు లేకపోతే ఇక్కడ కూర్చుని ఆల్ ఇండియా రేంజ్లో బిగ్గెస్ట్ ఫిలిం కొట్టాలంటే నిజంగా ఎంత కష్టపడాలండి ఇట్స్ ఇట్స్ ఇంపాసిబుల్ యాక్చువల్లీ మీరు అందరూ కలిసి పాసిబుల్ చేశారు మీరు మీ కష్టానికే ఎప్పుడు మీకు దేవుడు పదింతలు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫైనల్గా ఒక లైన్లో ముగించేస్తాను డర్లింగ్ నేను ప్రొడక్ట్ నేను లోకల్ ప్రోడక్ట్ దానికి ఒక వేసి దాన్ని ఎక్స్పోర్ట్ క్వాలిటీ ప్రొడక్ట్ చేసేవా ఐ ఐఎమ్ ఎక్స్పోర్టింగ్ నౌ చాలా హ్యాపీగా ఉంది రకరకాల క్యారెట్లు వెరైటీ క్యారెట్లు చేస్తుంటే ఫస్ట్ ఆర్టిస్ట్గా మార్నింగ్ లొకేషన్కి వెళ్ళగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను చాలా థ్యాంక్స్ డార్లింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ బన్నీ గారు థ్యాంక్ యూ సో మచ్ విషింగ్ యూ ఆల్ సక్సెస్ ఫర్ ఎవర్ ఫర్ ఎవర్ ఫర్ ఎవర్ డార్లింగ్ ఆల్ ద బెస్ట్ విషింగ్ యూ ఆల్ సక్సెస్ ఫర్ ఎవర్ ఫర్ ఎవర్ ఫర్ ఎవర్ మా డాడీ అక్కడ ఉన్నారు మీ డాడీ అక్కడ ఉన్నారు ఆయనకు కూడా ఆయనకి థ్యాంక్స్ చెప్పమని చెప్తా ఓకేనా లవ్ యూ లవ్ యూ వావ్ దట్ వాస్ అమేజింగ్ సునీల్ గారు సునీల్ గారి మార్క్ స్పీచ్ మళ్ళీ చాలా రోజుల తర్వాత మేము విన్నాం లేదా నేను నిజంగా ట్రై చేయలేదండి ట్రై చేయTill రాదు ట్రై చేయలేదు అనుకుంటునే కక్కేసానని అంతే తెలుసండి మనసు పొరల్లోంచి ఆటోమేటిక్ గా వచ్చింది అర్థం అవుతోంది థాంక్యూ థాంక్యూ సో మచ్ థాంక్యూ థాంక్యూ సో మచ్